పేద విద్యార్థులకు అండగా IMA సేవలు ఉంటాయని సీనియర్ IMA doctor Jayaprakash Reddy, రాష్ట్ర IMA sports culture chairman doctor Pullarao తెలిపారు. సంక్షేమ హాస్టల్లో ఉండే విద్యార్థుల సంక్షేమానికి కృషి చేస్తామని చెప్పారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎస్సీ సంక్షేమ విద్యార్థులకు IMA ఆధ్వర్యంలో 4 గ్రీజర్లను అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ జయప్రకాష్ రెడ్డి, డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ సంక్షేమ హాస్టళ్లలో చలికాలం విద్యార్థులు స్నానం చేసేందుకు ఇబ్బంది పడకుండా గ్రీజర్లను అందజేయడం జరిగిందని, IMA పేద పిల్లలకు అండగా ఉంటుందని అన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు. కార్యక్రమంలో doctor PVN Murthy, past IMA president doctor Anitharani, IMA Nilagiri branch అధ్యక్షుడు doctor Ramesh, secretary doctor Vijay, IMA elected president doctor Praveen, treasurer doctor George Praveen, doctor Srikanth Reddy, hostel welfare అధికారులు విజయలక్ష్మి, స్వప్న, సత్యవతి, దూసరి భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా సామాజిక కార్యక్రమాలు చేస్తుంటాం, హెల్త్ క్యాంప్స్ చేస్తుంటాం, ఫ్రీగా ఆపరేషన్ చేయటం, ఫ్రీగా చికిత్సలు చేయటం, తర్వాత ఏదైనా
ఇంత మంచి కార్యక్రమం జరగడానికి ముఖ్య కారకులైన కిరణ్ గారు అప్రోచ్ అయినందుకు, దాన్ని ముందుకు తీసుకెళ్ళినందుకు పుల్లారావు గారికి, మరియు దానికి వితరణ చేసిన, వితరణ అంటే డొనేట్ చేసిన ఎవరైతే ముందుకొచ్చారో, మంచి మనసుతోటి ముందుకొచ్చిన డాక్టర్లందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా IMA నీలగిరి తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా I wish you very all the best. అందరూ బాగా చదువుకోవాలి, ఓకేనా? హెల్దీగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ఇవి రెండే ఇంపార్టెంట్. వార్డెన్స్ అందరికీ కూడా thank you very much మాకు ఈ అవకాశం కల్పించినందుకు.